చిత్తూరు జిల్లా సోమల మండలం ఆవులపల్లిలోని రైతులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటన సందర్భంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి తమ భూములు లాక్కున్నారని ఉరివేసుకున్నట్టు రైతులు నిరసన తెలిపారు. అంతకుముందు రామచంద్రారెడ్డి ఇక భూదాహాన్ని చెప్పేలా బ్యానర్ ఏర్పాటు చేశారు. తమ భూములు లాక్కున్న పాపాల పెద్దిరెడ్డి అంటూ ఫ్లెక్సీ పెట్టారు. అంతేకాకుండా మా ఉసురే నీకు శాపం అంటూ బ్యానర్లో ట్యాగ్ లైన్ పెట్టారు. అయితే బాధితులకు న్యాయం చేస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి హామీ ఇచ్చారు.
మీరు భోంచేసారా సార్?
చిత్తూరు జిల్లా సోమల మండలం ఆవులపల్లిలోని రైతులు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటన సందర్భంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి తమ భూములు లాక్కున్నారని ఉరివేసుకున్నట్టుగా రైతులు నిరసన తెలిపారు. అంతకుముందు రామచంద్రారెడ్డి భూదాహాన్ని చెప్పేలా బ్యానర్ ఏర్పాటు చేశారు. తమ భూములు లాక్కున్న పాపాల పెద్దిరెడ్డి అంటూ ఫ్లెక్సీ పెట్టారు. అంతేకాకుండా మా ఉసురే నీకు శాపం అంటూ బ్యానర్లో ట్యాగ్ లైన్ పెట్టారు. అయితే బాధితులకు న్యాయం చేస్తామని మంత్రి రాంప్రసాద్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరిబాబు అందిస్తారు. హరిబాబు, చెప్పండి.
ఆ యామిని, ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గత ప్రభుత్వ హయాంలో గండికోట రిజర్వాయర్ నుంచి ప్రత్యేకంగా ఆవులపల్లి రిజర్వాయర్కి నీటిని తీసుకొచ్చి తద్వారా పుంగనూరు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామంటూ ఆ కాంట్రాక్ట్ తగ్గించుకున్న పని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆవులపల్లి రిజర్వాయర్కి సంబంధించి పనులు జరుగుతున్న పరిస్థితుల్లో అక్కడ ఉన్నటువంటి ఏదైతే రిజర్వాయర్ ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ప్రాంత రైతులకు సంబంధించి పరిహారం అయితే ఇప్పటి వరకు చెల్లించలేదు. ఆ పెద్దిరెడ్డి అధికారంలో ఉండగా ఆయన అనుచరులు కానీ లేదంటే ప్రభుత్వ అధికారులు కానీ రైతుల నుంచి బలవంతంగా భూసేకరణ చేశారు. కానీ దానికి సంబంధించిన రైతులకు నష్టపరిహారం చెల్లించలేదని చెప్పి రైతుల ఆవేదన వ్యక్తం చేస్తూ గత కొంతకాలంగా నిరసన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదైతే ఆవులపల్లి రిజర్వాయర్ దగ్గర పెద్దిరెడ్డి వాహనాలు పనిచేస్తున్నాయో ఆ వాహనాలను కూడా తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేసిన నేపథ్యంలోనే ఆ వాహనాలను కూడా గ్రామస్తులు అడ్డుకొని తమకు పరిహారం చెల్లించిన తర్వాతనే ఇక్కడి నుంచి సామగ్రి తొలగించాలంటూ కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేసి పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ తాజాగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆవులపల్లి రిజర్వాయర్ పరిశీలనకు వస్తున్న నేపథ్యంలోనే ఒక వినూత్న నిరసన వ్యక్తం చేసేందుకు రైతులు సంసిద్ధమయ్యారు. ఆవులపల్లి రిజర్వాయర్ పేరిట తమ భూములని లాక్కున్న పెద్దిరెడ్డి తమకు మెడకు ఉరికాళ్ళు ఉరితాడులు తగిలించారు. కేవలం పొలం పొలంతో పాటు పరిహారం కూడా అందకుండా తమను నాశనం చేశారంటూ కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. పాపాల పెద్దిరెడ్డి అంటూ కూడా దానికి పేరు పెట్టడంతో ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. పెద్దిరెడ్డి అరాచకాలకు సంబంధించి రైతులు కానీ అలాగే బాధితులు ఒక్కొక్కరే బయటకు వస్తున్న నేపథ్యంలో ఈ దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని ప్రభుత్వాన్ని కూడా రైతులు కానీ ప్రజలు కానీ కోరుతున్న పరిస్థితుల్లో మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా బాధితులు ఎవరున్నారో వాళ్ళని పరామర్శించి వాళ్ళకి న్యాయం చేస్తాం, ప్రభుత్వ కూటమి ప్రభుత్వం తరఫున ఆదుకుంటామని కూడా హామీ ఇవ్వడంతో కొంత శాంతించారని చెప్పాలి. యామిని.
Right, thank you.